హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సిద్ధు అలా అడగగానే రంగు అంకుల్ పేపర్స్ ఏవి అని అడిగాడు. సిద్ధు నేను పేపర్స్ ఇస్తే ఏం చేసుకుంటారు? వీర మిమ్మల్ని వదిలితేనే కదా మీరు రామ్స్ వరకు వెళ్ళేది అన్నాడు. రంగు అంకుల్ సంతు ఇది పాయింట్ అంటూ రంగు అంకుల్ వైపు చూశాడు వెటకారంగా. సిద్ధు అందుకే రామ్ గురించి గుడ్ న్యూస్ నువ్వు చెప్పు, మిమ్మల్ని వదిలేసేలా నేను మీ వీరాని ఒప్పిస్తాను అన్నాడు. రంగు ఇదేం బాగోలేదు, చచ్చినా ఒప్పుకోను ఈ కండిషన్కి అన్నాడు కోపంగా. సంతు సచ్చాక ఇంకేం ఒప్పుకుంటావు డాడ్, ఆ న్యూస్ ఏదో చెప్పు, ఎలాగోలాగా ఇక్కడ నుంచి బయటపడితే అది చాలు. అసలే ఆ వీరాకి మూడు వచ్చినప్పుడల్లా నాకు వాయి తీస్తున్నాడు అన్నాడు సీరియస్గా. రంగు అంకుల్ నిన్ను మాట్లాడొద్దని చెప్పానా అంటూ కొరకొరా చూసి సిద్ధుతో అలా కాదు, అలా కుదరదు, ముందు పేపర్స్ తీసుకురా అన్నాడు మొండిగా. సిద్ధు ఎందుకైనా మంచిది, మళ్ళీ ఆలోచించుకోండి, నేను వన్స్ ఇక్కడి నుంచి బయటకు వెళ్తే మీకు ఏ హెల్ప్ ఉండదు అంటూ పైకి లేచాడు. సంతు అబ్బా అదేదో చెప్పు డాడ్ తొందరగా, తను వెళ్ళకముందే అన్నాడు. రంగు అంకుల్ చెప్పను, రామ్స్ ముఖ్యం కాదు, రామ్ రామ్ కాదు అనేసరికి సిద్ధు ఓకే మీ ఇష్టం, అసలు నువ్వు చెప్పేది కరెక్టో కాదో తెలుసుకోకుండా అంత పెద్ద కంపెనీని, అందులోనూ మా డాడ్ 10 సంవత్సరాల కష్టం, మా రామ్ని అనుక్షణం గుర్తు చేసే మా ప్రాణం, అంత తేలిగ్గా మీ చేతుల్లో పెడతానని ఎలా అనుకున్నావు, బూచ్ నీ కర్మ అనేసి వెళ్ళిపోయాడు. సంతు వెంటనే ఇదేనా అద్భుతం, అబ్బా భలే ఉంది, అమోఘం అన్నాడు వెటకారంగా. రంగు అంకుల్ వాడే వస్తాడు చూస్తూ ఉండు. సంతు ఆ వస్తాడు, అప్పుడు ఓ పని చెయ్యి, వీరానే రామ్ అని చెప్పేసేయ్ అంటూ కోపంగా చూసేసరికి రంగు అంకుల్ రేయ్ నీకెలా తెలుసు అని అడిగాడు ఆశ్చర్యంగా. సంతు ఏంటిది అని అడిగాడు విసుక్కుంటూ. రంగు అంకుల్ అదేరా వీరానే రామ్ అని. సంతు ఉఫ్, నిన్నటిదాకా డౌట్ ఉండే నీకు మైండ్ దొబ్బిందని, now it's confirm అంటూ నవ్వాడు. రంగు లేదు రా అదే నిజం. సంతు వీరా. రంగు ఆ. సంతు కళ్ళు చిట్లించి రామ్. రంగు నువ్వు కళ్ళు చిట్లించినా పళ్ళు ఇగిలించినా ఇది నిజమేరా గన్నాయ్ అన్నాడు సీరియస్గా. సంతు ఇంకాపు నీ cock and bull stories, ఇంకా నయం ఇది సిద్ధుగాడికి చెప్పావు కాదు అన్నాడు సీరియస్గా.
ఏంటో పిచ్చి రంగు, ఏంటో పిచ్చిలోకం నిజం చెప్పినా నమ్మదు అనుకున్నాడు. సిద్ధు కిందికి వెళ్ళి వీరాకి కీస్ ఇచ్చాడు. వీరా అయిపోయిందా మాట్లాడడం ఇంకా లాగించవా అన్నాడు. సిద్ధు నీతో మాట్లాడాలి వీరా అన్నాడు పక్కనే కూర్చుంటూ. విలియమ్స్ మీరు మాట్లాడుతూ ఉండండి అంటూ లోపలికి వెళ్ళాడు. వీరా చెప్పు. సిద్ధు అది నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి. వీరా ఏంటి అన్నాడు తన వైపు చూడకుండా. సిద్ధు మాత్రం తన్నే చూస్తూ నాకు ఓ బ్రదర్ ఉండేవాడు. తన పేరు రామ్. వీరా నిన్న చెప్పావుగా? సిద్ధు ఆ కానీ తను ఇప్పుడు మాతో లేడు. వీరా ఏం మాయరోగం? సిద్ధుకి కోపం వచ్చింది. కంట్రోల్ చేసుకుంటూ తన చిన్నప్పుడే తప్పిపోయాడు. అదిగో ఆ రంగనాథ్ తన్ని కిడ్నాప్ చేశాడు. ఇప్పుడు తను ఎక్కడున్నాడో చెప్పమంటే మా కంపెనీని రాసివ్వమని అడుగుతున్నాడు. వీరా అడిగితే ఎవడు చెప్పడు? నాలుగు తగిలించు ఆడే చెప్తాడు. సిద్ధు నాకు ఫైట్స్ అవి రావు. వీరా సిద్ధుని ఎగాదిగా చూసి తాటి చెట్టంతున్నావ్ నాలుగు పీకమంటే భయపడుతున్నావ్. ఇప్పుడేంటి ఆడిని నాలుగు పీకి విషయం తెలుసుకోవాలా అని అడిగాడు కాలర్ వెనక్కి తోసి. సిద్ధు వద్దు ఆయన అబద్ధాలు చెప్తున్నాడు మా కంపెనీ కోసం. అందుకే నువ్వు మా రామ్ని వెతికిస్తే నువ్వు ఎంత అంటే అంత అమౌంట్ ఇస్తాను అన్నాడు. వీర నేనేమైనా బోర్డు పెట్టుకున్నానా బే మనుషుల్ని వెతికిపెడతా అని. చల్ సాలే అంటూ కోపంగా చూశాడు. సిద్ధు అది కాదు వీరా, నీకు గట్స్ ఎక్కువ. ఎవరి హెల్ప్ అవసరం లేదు ఒక్కడివే. వీరా చెయ్యి అడ్డుపెట్టి సోది ఆపు పాయింట్కి రా. సిద్ధు కోటి రూపాయలు 1 వీక్ టైం. రామ్ని వెతకడానికి నాకు హెల్ప్ చేయాలి అన్నాడు సీరియస్గా. వీరా నీకు ఎంత ఆస్తి ఉంటుంది సుమారుగా అని అడిగాడు. సిద్ధు నీకు ఎందుకు చెప్పాలి? వీరా హెల్ప్ అడిగావు నేను ఏది అడిగినా చెప్పాలి. సిద్ధు ఉఫ్ 300 కోట్లు. వీరా మరి ఇప్పుడు నీ అన్నగాడు వస్తే అనవసరంగా 150 కోట్లు వాడికి ఇచ్చుకోవాలి. అవసరమా? హ్యాపీగా 300 కోట్లతో ఎంజాయ్ చేయక అన్నాడు. సిద్ధు చూడు వీరా, ప్రతిదీ డబ్బుతో చూడకు. అంతకు మించి చాలానే ఉన్నాయి. నువ్వు హెల్ప్ చేస్తావా లేదా అది చెప్పు. వీరా ఇప్పుడు నేను చేయను అంటాను. నువ్వు బయటికి వెళ్ళి జానుకి ఫోన్ కొడతావు. నేను అన్నవన్నీ తనకి చెప్తావు. ఆ తర్వాత వద్దులే నా ఫ్యామిలీ సంగతి నీకెందుకు చెప్పాలి అని పైకి లేచాడు. సిద్ధు తన జేబులో నుంచి సిగరెట్ తీసి వీరాకి ఒకటిచ్చి తను ఒకటి తీసుకుని వెలిగించాడు. మనోళ్ళు అర్జెంటుగా ఈ సిగరెట్లు ఆపించాలి ఈ అన్నదమ్ములని. వీరా ఓ నీకు అలవాటుందా? ఉండదా మరి? విమ్ము అంకుల్కి ఉంది. ఇద్దరికీ మేనమామ పోలికే.
ఇద్దరు సిగరెట్ తాగుతుంటే అప్పుడు వచ్చాడు విలియమ్స్ అక్కడికి. ఇద్దరినీ గమనిస్తూ అక్కడే కూర్చున్నాడు. ఏంటిది? నాకెందుకు వీళ్ళిద్దరికీ పోలికలు కనపడుతున్నాయి బాగా? సిగరెట్ కూడా ఒకేలా పట్టుకున్నారు. జనరల్గా ఇండెక్స్, మిడిల్ ఫింగర్స్ మధ్యలో కదా! కానీ ఇద్దరూ థంబ్ అండ్ ఇండెక్స్ ఫింగర్స్తో కో ఇన్సిడెన్స్ కాదుగా అంటూ వాళ్ళనే గుడ్లప్పగించి చూస్తున్నాడు. వీరా సరే నీ కోసం కాకపోయినా నా జాను కోసం ఒప్పుకుంటున్నా. అమౌంట్ పనయ్యాక అడుగుతా. చుట్టాలు అంటూ లేనిపోని వరసలు కలిపి కన్సెషన్ అడగొద్దు అన్నాడు. విలియమ్స్ ఏంటి షేర్? దేని గురించి అని అడిగాడు. సిద్ధు షేర్ ఏ కోణంలో అనుకుంటూ విలియమ్స్ని వైపు చూశాడు. వీరా చెప్పబోతుంటే విలియమ్స్ ఫోన్ రింగ్ అయింది. Call from Rehman. Williams lift చేసి ఆ బాయ్, ఆ అవును ఓకే నేను బయలుదేరుతున్నా సరే అంటూ కాల్ కట్ చేసి షేర్ రెహమాన్ బాయ్ అర్జెంటుగా రమ్మంటున్నాడు, నేను వెళ్తున్నా, రేపు కలుద్దాం అంటూ లేచి నిలబడ్డాడు. వీరా సెక్యూరిటీ టైట్గా పెట్టి వెళ్ళు, నేను వెళ్తా ఇంకా అంతా బయటికి నడిచాడు. సిద్ధు విలియమ్స్ వైపు ఓ నవ్వు పడేసి వీరా వెనక్కి వెళ్ళాడు. సిద్ధు ఇప్పుడు ఎక్కడికి బ్రో అని అడిగాడు. వీరా నేను మా ఇంటికి, నువ్వు ఎటు పోతావో నాకేం తెలుసు. సిద్ధు ఆహా అలా కాదు, నేను నీతో వస్తాను, మన డీల్ ఇవాళే స్టార్ట్ చేద్దాం అన్నాడు. వీరా సరే పద అంటూ కారు వైపు వెళ్ళాడు. సిద్ధు అక్కడే నిల్చొని చూస్తుంటే ఏంటి అని అడిగాడు. సిద్ధు అంటే నా కారు ఎలా అంటూ తన కారుని చూపించాడు. వీరా ఇప్పుడేంటి నువ్వు దానిలో వస్తావా అని అడిగాడు విసుక్కుంటూ. సిద్ధు ఆహా నువ్వేరా నా కారులో వెళ్దాం, నేను మన పని అయ్యాక ఇక్కడ డ్రాప్ చేస్తాను అనగానే వీరా నేను ఎవడి కారులో ఎక్కను, నువ్వు వస్తే రా లేకపోతే దొబ్బేయ్ అంటూ కారు ఎక్కాడు. సిద్ధు ఫాస్ట్గా వచ్చి వీరా కారు ఎక్కాడు. వీరా కార్ స్టార్ట్ చేసి చెప్పు ఎక్కడికి అని అడిగాడు. సిద్ధు అదేంటి బ్రో నువ్వేగా అన్నావు మీ ఇంటికని. వీరా ఎగాదిగా చూసి నువ్వేగా డీల్ అన్నావు. సిద్ధు ఎటు లంచ్ టైం అవుతుంది, విశిష్ట చేతి వంట తిని చాలా రోజులైంది, ముందుగా ఫుల్గా ఫుడ్ కొట్టి ఆ తర్వాత బయటకు వెళ్దాం అన్నాడు నవ్వుతూ. వీరా సిద్ధుని సీరియస్గా చూసి కార్ స్టార్ట్ చేసి బ్లూటూత్ పెట్టుకుని కాల్ జాను అన్నాడు. అవతల డీడీ పాప లిఫ్ట్ చేయగానే జాను లంచ్కి వస్తున్నా అంటూ కాల్ కట్ చేశాడు. సిద్ధు మరి నా సంగతి చెప్పలేదేంటి బ్రో అని అడిగాడు ఆశ్చర్యంగా. నీకు ఫోన్ ఉంది, నా జాను నెంబర్ ఉంది అంటూ ఫోన్ వైపు కళ్ళతో చూపించాడు. సిద్ధు అయితే నేనే చేసుకోవాలా అంటూ తను ఫోన్ చేశాడు. విశిష్ట లిఫ్ట్ చేసి ఏంటి బావా అన్నది. సిద్ధు విసి నేను కాదు కాదు మేము లంచ్కి వస్తున్నాం అన్నాడు. విశిష్ట మేమేంటి? సిద్ధు నేను వీరా బ్రో. విశిష్ట what అంటూ నోరు తెరిచింది. సిద్ధు ఆ అంటూ కాల్ కట్ చేశాడు. విశిష్ట ఏమీ మాట్లాడకుండా కనీసం సాంగ్ కూడా పెట్టకుండా వీరా కామ్గా సీరియస్గా డ్రైవ్ చేస్తుంటే సిద్ధు చాలా ఇబ్బందిగా ఉంది. Sky blue full hands shirt, blue jeans, రఫ్గా ఉన్న చేతులు, ట్రిమ్ చేసిన గడ్డం. అలాగే వీరాని చూసి 4 నెలల ముందు పెళ్లిలో చూసిన వీరా ఈ వీరా ఒక్కరేనా అనుకున్నాడు. ఎంత మార్చేసింది విశిష్ట. నిజమే మరి, ప్రేమ ఎంతటి వారినైనా మారుస్తుంది అనుకుంటూ కారులో సాంగ్స్ ఆన్ చేశాడు వీరా. వెంటనే ఆపేసి, ఏయ్ వేరే వాళ్ళ కారు ఎక్కినప్పుడు డీసెంట్గా ఉండాలని తెలీదా అన్నాడు సీరియస్గా. సిద్ధు నువ్వు మరీ అంత సీరియస్గా ఎలా ఉంటావో కానీ నా వల్ల అయితే కాదు అన్నాడు వీరా. ఓహో వీళ్ళ ఇంట్లో అందరూ ఇంతేనా, అందుకే జాను కూడా ఒక్క నిమిషం కూడా కామ్గా ఉండదు అనుకున్నాడు సిద్ధు. సరే బ్రో, నువ్వు కోపం తెచ్చుకోనంటే ఒకటి అడగనా? వీరా మ్మ్. సిద్ధు నువ్వేమో మాస్, మా విసి అంతే. వీరా చురుగ్గా చూసేసరికి సిద్ధు ఓ అంటూ కళ్ళెగరేసి, అదే మీ జాను క్లాస్, పెళ్ళి ఇష్టం లేదు.